Shri Mahalingeshwara Swamy, Shri Vijayalakshmi dairy farms, Pragathi resorts, Meka Ramakrishna Bhaddeswara Swamy ఆశీస్సులతో dvr bulls బొట్టు లోకేష్ బసిరెడ్డి గారు, ఆలవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 250 అడుగుల దూరాన్ని 54 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మేకా రామకృష్ణ గారు హైదరాబాద్, బొట్టు లోకేష్ బసిరెడ్డి గారు ఆలవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. లాయర్ కృష్ణ గారు దర్గా, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉన్నారు. మదమంచిపాటి వీరాంజనేయ స్వామి దేవస్థానం దగ్గర రేపు నిర్వహించేటువంటి జూనియర్స్ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని రాజేయడం జరుగుతుంది. జూనియర్స్ విభాగంలో 200 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 30 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మేకా రామకృష్ణ బసిరెడ్డి గారు ఆలవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కీర్తి శేషులు మక్కిన చిన్నరామయ్య గారి జ్ఞాపకార్థం వారి యొక్క తనయుడు, వారి యొక్క కుటుంబ సభ్యులు మక్కిన మల్లికార్జునరావు గారు, మాజీ శాసనసభ్యులు భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. దేవస్థానం దగ్గర అందరూ కూడా భోజనం చేసి వెళ్ళాలి. క్రమశిక్షణ, పరిశుభ్రత పాటించాలి. భోజనం మేకా రామకృష్ణ గారు, విజయలక్ష్మి, లాయర్ కృష్ణ గారు పాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ విభాగమునకు సమయము 20 నిమిషములు. వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రదర్శనలో ఉన్నాయి. చేయడం జరిగింది. మేకా రామకృష్ణ గారు హైదరాబాద్ 10 నిమిషములు.
శ్రీ మహానందీశ్వర స్వామి మేక రామకృష్ణ గారు, హైదరాబాద్. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 33 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మేకా రామకృష్ణ గారు, హైదరాబాద్, బొత్తు లోకేష్ బస్సురెడ్డి గారు, ఆళ్వారిపాలెం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 50 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 30 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మేకా రామకృష్ణ గారు, హైదరాబాద్. 4 నిమిషముల ఉన్నది.